బాబు ఈ అక్షంతలో అందరూ తీసుకోండి బాబు అని అనగానే వెంటనే అక్షంతలో అందరూ కూడా ఎంతో సంతోషంగా తీసుకుంటారు. ఇక ఇదిగోండి బాబు, ఈ రింగ్ని తన చేతికి పెట్టండి, అలాగే తను కూడా మీ చేతికి పెడుతుంది. పంతులు గారు చెప్పగానే వెంటనే ఒకరికొకరు రింగ్లని మార్చుకుంటారు. అప్పుడు వెంటనే అందరూ కూడా అక్షంతలు వేసి ఇరువురి దంపతులను ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆర్య అను చాలా సంతోషంగా అక్కి రవిలని ఇద్దరిని చూస్తూ ఉంటారు. ఇక అదే సమయానికి జెండీకి ఫోన్ కాల్ వస్తుంది. వాట్, ఏంటి ఏంటి ఏమంటున్నారు అనే విధంగా అంటూ ఉండగా ఇక శంకర్ మాత్రం, యాదగిరి గారు బాబాయ్ మీరు కంగారేం పడకండి, అలాగే పిన్నికి చెప్పండి, ఎందుకంటే ఇక్కడ వీళ్ళ పెళ్లి జరుగుతుంది కదా, ఈ వార్త విన్నాక ఎంతో సంతోషపడుతుంది. ఇక్కడ ఈ పరిస్థితిలో లేకపోయినా పెళ్ళికి మాత్రం తను లేకుండా పెళ్ళే జరగదని చెప్పండి అని విధంగా అనగానే వెంటనే యాదగిరి కూడా సరే అని అంటాడు. ఇక అప్పుడే ఏంటి ఏమంటున్నారు, రాకేష్ తప్పించుకున్నాడా అని అనగానే అందరూ ఒక్కసారిగా జెండే వైపే చూస్తూ ఉంటారు. సరే అని విధంగా అంటూ కాల్ని కట్ చేయగానే మీరేం కంగారు పడకండి, అటు తిరిగి ఇటు తిరిగి బోన్లో పడాల్సిందే, రాకేష్ ఎలా దొరకడో నాకు బాగా తెలుసు, సరే ఇక పదండి అని అంటూ వెంటనే అక్కడి నుండి బయలుదేరతారు. ఇక వెంటనే ఇంటికి వచ్చేసరికి ఏంటి పిన్నికి ఆల్రెడీ వీళ్ళ పెళ్లి గురించి మ్యాటర్ తెలిసినట్టుంది అనే విధంగా అనుకుంటూ అలా లోపలికి వస్తూ ఉండగా ఇక వస్తువులన్నీ చెల్లా చెదురుగా పడి ఉంటాయి. ఏమైంది జ్యోతి, ఏం జరిగింది? ఎవరో వచ్చి ఇల్లంతా చెదరవందర చేసి వెళ్ళిపోయారండి, నన్ను చంపాలని చూశారండి అనే విధంగా అనగానే వాడు ఇంత పని చేశాడా? శంకర్ గారు ఆ రాకేష్ ముసుగుతో ఉన్నప్పుడు ఎన్నాళ్ళు కూడా ఓపిక పట్టాడు. ఇక వాడి ముసుగు తెలిగిపోయాక వాడి అక్రమాలకు అద్దే ఉండదు. ఎందుకంటే వాడు జలంధర్ కొడుకు కాబట్టి ఇలాగే చూస్తూ ఉంటే ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఎలా? మీరేం కంగారు పడకండి, నేను చూసుకుంటాను. వాడిని ఎలా అణచాలో నాకు తెలుసు, వాడి చావు నా చేతిలోనే ఉంది అని ఈ విధంగా అంటూ ఉంటాడు. ఇప్పుడు ఎలా శంకర్ గారు ఏం చేద్దాం అని ఈ విధంగా అను అంటూ ఉంటే దీర్ఘంగా ఆర్య ఆలోచిస్తూ ఉంటాడు. బాబో వాడు చాలా డేంజర్ బాబో, ఎందుకంటే వాళ్ళ నాన్నని మేము చిన్నప్పటి నుంచి చూసాము, ఇప్పుడు వాడు తయారయ్యాడు, ఇప్పుడు ఏం చేస్తాడో ఏమో అని కాస్త కంగారుగా ఉంది. మనం కాదు కంగారు పడాల్సింది, మనం అక్కినేని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఇప్పుడు వాడి టార్గెట్ మనమందరం కూడా అవుతాము, ఎందుకంటే వాడు మనందరినీ టార్గెట్ చేస్తున్నారు. ముందు మీ చెల్లెళ్ళు ఎక్కడ ఉన్నారో ఫోన్ చేయండి. అప్పుడు వెంటనే ఫోన్ చేస్తూ ఉంటే శేఖర్ గారు మా చెల్లెలు ఫోన్ తీయట్లేదు, నాకెందుకో భయంగా ఉంది, ముందు పదండి మనం అర్జెంటుగా వెళ్ళాలి అని అంటూ వెంటనే హాస్టల్కి బయలుదేరుతారు. మరోవైపు ఇదిగోండి శ్రావణి గారు కాస్త ఈ వాటర్ తాగండి, ఏం కాదు అనే విధంగా వాటర్ తాగిపిస్తూ ఉంటే అదే సమయానికి గౌరీ శంకర్ను చూసి అక్క అని అంటూ గట్టిగా హగ్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది. ఏమైంది, ఏం జరిగింది? వాడెవడో వచ్చాడక్క, సమయానికి వీళ్ళు రాకపోయి ఉంటే నన్ను చంపేసి ఉండేవారక్క, నాకు భయం వేసిందక్క, నాకు ఏం చేయాలో నాకు అర్థం కాలేదక్క అనే విధంగా శ్రావణి అంటూ ఉంటుంది. అక్క వద్దక్క, మనం ఇక్కడ ఉండాల్సిన అవసరం లేదక్క, వాళ్ళ వల్లే కదా మాపై అటాక్ చేశారు. ఇక మనకి ఎలాంటి జాబ్స్ వద్దక్క, ఇలాంటి జాబ్స్ ఎందుకక్క, మనం వద్దక్క, చెయ్యనక్కర్లేదు. లేదు నేను అలా బయటికి రాలేను. ఏంట ఎందుకక్క అలా అంటున్నావు? ఎందుకంటే మన మీద నమ్మకం పెట్టుకొని అంత పెద్ద కంపెనీని మన చేతిలో పెట్టినప్పుడు ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా శ్రావణి, అందుకే అలా చెప్తున్నాను. మరిప్పుడు ఎలా అక్క? అయినా అన్నయ్య ఉన్నాడు కదా, అన్నయ్య చూసుకుంటాడు. అంతలో రాకేష్ ఫోన్ చేస్తాడు. ఏంటి కంగారు పడుతున్నావా? నేనెందుకు కంగారు పడతాను, ఇదంతా నువ్వే చేసావని నాకు బాగా తెలుసు. అవునా, ఇక పైన నేనేంటో చూపిస్తాను. ఎందుకంటే హక్కీ నాది, హక్కీని నేనే పెళ్లి చేసుకుంటాను. నువ్వెంత చేసినా సరే నువ్వు పెళ్లి చేసుకోలేవు. హా, అలాగే నిన్ను గెస్ట్గా నేనే పిలుస్తున్నాను. నువ్వు చేతనైతే ఆ పెళ్ళిని ఎలా ఆపుతావో ఆపుకో, చూద్దాం, అది కూడా చూద్దాం. నేను ఎలా ఆపుతానో మీకెవ్వరికీ తెలియదు. వర్ధన్ కుటుంబ ఫ్యామిలీని అంతం చేసేదాకా నేను నిద్రపోను, నేనేంటో చూపిస్తాను అనే విధంగా అంటూ ఉంటే నువ్వు ఏమీ చేయలేవు, ఎందుకంటే నీ చావు నా చేతిలో తప్పదు కాబట్టి అనే విధంగా అంటూ వెంటనే ఆర్య కాల్ని కట్ చేస్తాడు. ఇక మరోవైపు మాత్రం రై ఆ శ్రావణి వాళ్ళని మన మాస్టర్లోని ఇబ్బంది పెట్టాం. ఇక అక్కడ ఆ యాదగిరి వాళ్ళ భార్యని, ఎందుకంటే ఆ రవిగాడు అలా ఇలా నా భార్యని చేసుకుంటాడు. మీరు ఆ పెళ్ళిని ఆపుతారని మీరు మాట ఇచ్చారన్నా, అలా ముందే మన ప్లాన్స్ని చెప్పుండకపోతే బాగుండు కదన్నా, మనం పెళ్ళిలోనే ఆ అక్కినేని లేపుకొని వచ్చేవాళ్ళం కదా. రై అయితే ఏంట్రా నాకే ఎదురు చెప్తున్నావా? ఎలాగైనా సరే ఆ అక్కితో రవిగాడి పెళ్ళి జరగకూడదు. ఆ అక్కి నాదిరా, నాది, నేనే పెళ్లి చేసుకోవాలి అనే విధంగా రాకేష్ అంటూ ఉంటాడు. దానికి మనం ఏదో ఒక ప్లాన్ ఆలోచించాలి అనే విధంగా అంటూ ఆలోచిస్తూ ఉంటారు. సరే అన్న, ఖచ్చితంగా మనం పెళ్లిలో అక్కినేని ఏదో ఒకటి చేసి తీసుకుని వద్దామన్నా, సరే వెళ్ళండి అనే విధంగా అనగానే వెంటనే అక్కడి నుండి వెళ్తూ ఉంటారు. ఇక మరోవైపు మాత్రం జెండేకి ఫోన్ వస్తుంది. జెండే ఫోన్ మాట్లాడతాడు. శంకర్, ఎలాగైనా సరే మనం అక్కి పెళ్ళి గుళ్ళో చేద్దాం, ఎందుకంటే సింపుల్గా చేస్తే ఎలాంటి ప్రమాదం ఉండదు కదా. అయినా సింపుల్గా చేస్తే ప్రమాదం ఉండదని ఆలోచిస్తున్నారు. ఎలుక ఎలాగైనా బోన్లోకి వచ్చి పడాలి కాబట్టి కాస్త కూస్తో ఎక్కడో ఒక చోట స్పేస్ ఉండాలి. అప్పుడు ఖచ్చితంగా ఆ స్పేస్లో ఎలుక పడి తీరుతుంది. అర్థమైంది, అర్థమైంది శంకర్, నువ్వు చెప్పేది నాకు బాగా అర్థమైంది అని జెండే అంటూ ఉంటారు.
ఆ రాకేష్ ఏం చేస్తాడో ఏంటో. మీరు ఎంత చెప్పినా కూడా నేను మాత్రం మొండిగా మీ వద్ద బిహేవియర్ చేశాను. మిమ్మల్ని చాలా బాధ పెట్టాను శంకర్ గారు. ఈరోజు మీరే లేకపోయి ఉంటే ఇప్పుడు మా పరిస్థితి ఏంటో ఆలోచిస్తేనే చాలా భయంగా ఉంది. అయినా ఎందుకు అభయ్, శంకర్ గారు ఉన్నారు కదా, శంకర్ గారు చూసుకుంటారు, నువ్వు కంగారు పడకో అని అంటూ ఉంటే, అవునభయ్, కానీ ఈ పెళ్ళి మాత్రం జరగాలి, జరిగి తీరాలి, నేను చూసుకుంటాను, మీరు కంగారేం పడకండి. ఎందుకంటే అక్కీ రవిల పెళ్లి చేసే పెళ్లి చేసే బాధ్యత నాది. నిజంగా మీకెంత thanks చెప్పినా కూడా చాలా తక్కువే. మీకు చాలా నేను రుణపడి ఉంటాను. అంత పెద్ద పెద్ద మాటలు ఎందుకు? నేను ఈ ఇంటికి సెక్యూరిటీగా ఉన్నాను, ఇకపైన ఉంటాను కూడా. ఆర్యవర్ధన్ కుటుంబాన్ని నేను కాపాడుతాను అని నేను నీకు మాట ఇస్తున్నాను అని శంకర్ అనగానే అను అలానే చూస్తూ ఉంటుంది. అక్కి పెళ్లి చేసే బాధ్యత నాది, ఎలాగైనా సరే పెళ్లి చేసి తీరుతాను. పెళ్లి జరుగుతుంది రవితోనే. ఆ రాకేష్ ఎన్ని ఎత్తులు వేసినా నా ముందు చిత్తే అవుతాయి అని ఆర్య అంటూ ఉంటే అభయ్ అను అలానే చూస్తూ ఉండిపోతారు.